హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో మైసూర్ బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, మైదాతో కాకుండా గోధుమ పిండితో. మనలో చాలామంది మైసూర్ బజ్జీని ఇష్టంగా తింటారు. అలాగే చాలామందికి ఫేవరెట్ టిఫిన్ కూడా మైసూర్ బజ్జీయే. ఎంత ఇష్టమున్నా మైదాతో తయారు చేస్తారు కాబట్టి ఈ మైసూర్ బజ్జీని తినడానికి చాలామంది భయపడుతూ ఉంటారు. ఈరోజైతే మన వీడియోలో గోధుమ పిండితో మైసూర్ బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇలా తయారు చేసుకున్న మైసూర్ బజ్జీలు గుల్లగా లోపల చాలా మెత్తగా వస్తాయి. చాలామంది గోధుమ పిండితో కానీ మైదా పిండితో కానీ మైసూర్ బజ్జీ వేసినప్పుడు లోపల వేగకుండా పిండి ముద్దల్లాగా ఉండిపోతాయి, లోపల మధ్యలో గట్టిగా వచ్చేస్తుంది. అలా రాకుండా స్పాంజ్ లాగా లోపల కూడా మనకి చక్కగా వేగుతుంది. ఈ మైసూర్ బజ్జీకి కాంబినేషన్గా హోటల్స్లో సర్వ్ చేసే కమ్మని గట్టి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో కూడా ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ పచ్చడి కమ్మగా అలా తినాలనిపిస్తూ ఉంటుంది. బజ్జీ తయారు చేసుకోవడానికి మిక్సింగ్ బౌల్లోకి 1.5 కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. ఇలా బియ్యం పిండి వేసుకోవడం వల్ల బజ్జీలు బయట నుంచి క్రిస్పీగా వస్తాయి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పిండి వంటల సోడా వేసుకోవాలి. ఇలా పిండి వంటల సోడా మైసూర్ బజ్జీలోకి కంపల్సరీ ఇలా కొంచెమంతా వేసుకోవాలి. అర టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా తురుముకున్న పచ్చిమిర్చి ముక్కలని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. కరివేపాకుని డైరెక్ట్గా వేసుకోకుండా ఇలా కొంచెం సన్నగా తురుముకుని వేసుకోవాలి. ఇలా కొద్దిగా వేసుకోవాలి, మరీ ఎక్కువగా కూడా వేసుకోకూడదు. చాలామంది ఇందులో ఉల్లిపాయ ముక్కలు అలా వేస్తారు. అలా వేసుకునే కన్నా ఇలా ప్లెయిన్గా వేసుకుంటేనే బాగుంటాయి. ముందుగా ఇవన్నీ కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి అరకప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు కమ్మటిది కాకుండా కొంచెం పుల్లగా ఉన్న పెరుగు వేసుకుంటే బాగా వస్తాయి బజ్జీలు. మీరు కమ్మటి పెరుగు వేసుకుంటే కనుక అరచెక్క నిమ్మరసాన్ని కూడా ఇందులో పిండుకోవచ్చు. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలా ఇలా బాగా కలుపుకోవాలి. ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకునేటప్పుడు మరీ గట్టిగా అలాగే మరీ లూజ్గా కూడా కలుపుకోకూడదు. పిండి ఇలా అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకున్న తర్వాత చేతితో ఇలా బీట్ చేసుకోవాలి. ఇలా 4-5 నిమిషాల పాటు కంపల్సరీ చేసుకుంటే మధ్యలో ఎయిర్ బబుల్స్ అనేవి ఫామ్ అయ్యి బజ్జీ వేసుకున్నప్పుడు లోపల నుంచి కూడా గుల్లగా స్పాంజ్లాగా వస్తుంది. ఇలా కనీసం 4-5 నిమిషాల పాటు చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ మీకు వీడియోలో చూపిస్తాను. ఇలా ఉండాలి. మీకు గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్లు వేసి కలుపుకోవచ్చు. అలాగే లూజ్గా అనిపిస్తే 1-2 టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండిని వేసుకుని కలుపుకోవచ్చు. ఫైనల్గా పిండి అనేది ఇలా ఉండాలండి. ఇలా రెడీ చేసుకునే పిండిని ఒక గంట పాటు కంపల్సరీ నానబెట్టుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా బజ్జీ వేసుకోవాలనుకుంటే నైట్ పిండిని ప్రిపేర్ చేసుకుని ఒక గంట ఆగిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మీరు మార్నింగ్ బజ్జీ వేసుకోవచ్చు. పిండి నానేలోగా అన్ని రకాల టిఫిన్స్లోకి అదిరిపోయే కమ్మని గట్టి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను.
ముందుగా కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఒక కప్పు నిండుగా పల్లీలను సన్నటి సెగ మీద మాడకుండా వేయించుకోవాలి. పల్లీలను వేయించుకోవడం బట్టి పచ్చడి టేస్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. వీటిని సన్నటి సెగ మీద వేయించుకుంటే ఇవి లోపల నుంచి కూడా బాగా వేగుతాయి. మీరు మంటని హై ఫ్లేమ్లో పెట్టి వీటిని వేయించుకుంటే ఇవి లోపల పచ్చిగా ఉండిపోతాయి. ఇలా పల్లీలను వేయించుకున్న తర్వాత మీ కారానికి తగ్గట్టుగా ఇందులో పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే 7 నుంచి 8 వరకు పచ్చిమిర్చిని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. వీటిని 1-2 నిమిషాల పాటు పచ్చి మాత్రం లేకుండా వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే పల్లీలను తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పుట్నాల పప్పును కూడా వేసుకోవాలి. పుట్నాల పప్పుని వేయించక్కర్లేదు. ఇలా అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే పుట్నాలను పల్లీలను కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వరకు కొబ్బరి ముక్కలను అయితే వేసుకుంటున్నాను. మీరు కొబ్బరి ముక్కల ప్లేస్లో ఎండు కొబ్బరి పొడిని కూడా ఇందులో 1.5 కప్పు వరకు లేదా 1.25 కప్పు వరకు వేసుకోవచ్చు. కొబ్బరి ముక్కలను వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసి ఇలా కలుపుకుంటే ఆ వేడికి కొబ్బరి లేదైనా పచ్చి లాంటిది ఉన్నా పోతుంది. మనం పచ్చడి చేసుకున్నప్పుడు కొబ్బరి ముక్కలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే మిక్సీ పట్టుకున్నప్పుడు నలగలేని చిన్న చిన్న కొబ్బరి ముక్కలు మిక్సీ జార్లో ఉండిపోతాయి. ఇలా చిన్నగా కట్ చేసుకుంటే మనకి పచ్చడి అంతా చక్కగా నలిగిపోతుంది. వేయించుకున్న దినుసులు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకుని నీళ్లు వేయకుండా ముందు వీటిని మిక్సీ పట్టుకోవాలి. తగినన్ని నీళ్లను వేసుకుని మెత్తని పేస్ట్లా కాకుండా ఈ పచ్చడి కొంచెం ఇలా బరకగా ఉంటేనే బాగుంటుంది. ఈ పచ్చడిలో మిక్సీ పట్టుకున్నప్పుడు మీరు కావాలనుకుంటే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేయలేదు. ఇలా చేసుకునే ఈ పచ్చడి కమ్మగా తినే కొద్దీ అలా తినాలనిపిస్తూ ఉంటుంది. ఈ పచ్చడిని మీరు కావాలనుకుంటే ఇంకొంచెం గట్టిగా మిక్సీ పట్టుకుని కూడా తీసుకోవచ్చు. ఇందులో వెల్లుల్లి లేకుండా తాలింపు వేసుకోవడమేనండి. గంట తర్వాత మీకు చూపిస్తాను. పిండి చూసారు కదా, ఇలా చక్కగా పొంగినట్టు వస్తుంది. లోపల ఎయిర్ బబుల్స్ వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని చేత్తో ఎలా పడితే అలా కలుపుకోకూడదు. డైరెక్ట్గా సైడ్ నుంచి ఇలా పిండిని తీసుకుని కడాయిలో వేసేసుకోవడమే. ఆయిల్ హీట్ అయిన తర్వాత బజ్జీలను ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. కడాయికి పట్టినన్ని మాత్రమే వేసుకోవాలి. మరి ఎక్కువగా దగ్గరగా వచ్చేటట్టు వేసుకున్న ఒకదానికొకటి అంటుకున్నట్టు అయిపోతాయి. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే కదుపుకోకుండా ఒక నిమిషం ఆగితే కొంచెం ఫ్రై అవుతాయి. ఇలా గరిటతో కదుపుకుంటూ వేయించుకుంటే అన్ని వైపులా కూడా ఇవి ఈవెన్గా వేగుతాయి. చూసారు కదా, ఇలా చక్కగా మంచి రంగులో వేగిపోయాయి. ఇలా వేగిన వీటిని తీసేసుకుని ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకుని వేయించుకోవాలి. గోధుమ పిండితో ఇలా తయారు చేసుకున్న ఈ మైసూరు బజ్జీలు గుల్లగా లోపల ఉండలు కట్టకుండా సాఫ్ట్గా స్పాంజ్లా వస్తాయి. వీటికి కాంబినేషన్గా తయారు చేసుకున్న కమ్మని గట్టి పచ్చడి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి గోధుమ పిండితో మైసూర్ బజ్జీలను ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. Thanks for watching.